Eroje shukravaram, అందులోనూ ekadasi. shukravaram ekadasi కలిసి రావడం చాలా అద్భుతమైన రోజు. ఈ రోజున ఒక్క deepanni veligiste చాలు, మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది, స్థిర నివాసం ఉంటుంది, ఏడు తరాలకు సరిపడ ధనాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా భక్తి శ్రద్ధల ఈశాన్యం దిశలో ఈ ఆకుపైన deepanni వెలిగించండి. మహాలక్ష్మి తల్లి ఎంతగానో మురిసిపోతుంది. సాధారణంగా మన హిందూ సాంప్రదాయంలో దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అలానే ఈశాన్యం దిశకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకు అంటే ఈశాన్యం దిశ అనేది దేవతల దిశగా పరిగణించబడింది. ఈశాన్యం దిశ వచ్చి ముఖ్యంగా కుబేరస్వామికి ఎంతో ఇష్టమైందిగా చెప్పబడుతుంది. కుబేర ధనానికి అధిపతి. అలానే లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైన స్థానం అది. లక్ష్మీదేవి కూడా ధనానికి అధిపతి. కాబట్టి ఈశాన్య దిశలో ఏ deepanni వెలిగించినా, ఏ పూజలు చేసినా కూడా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తారు అని చెబుతున్నాయి శాస్త్రాలు. కాబట్టి ఈరోజు చాలా అద్భుతమైన రోజు. సాయంకాలం ఆరు ముప్పై నుండి ఏడు ముప్పై లోపు ఈ ఒక్క ఆకుపైన deepanni వెలిగించి చూడండి. సకల సంపదలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలను పొందుతారు. ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు ఏవైనా ఉన్నా తొలగిపోతాయి. ఏడు తరాలకు తరగని సంపద వస్తుంది. అయితే హిందూ సనాతన ధర్మం నుండి కూడా దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. మన హిందువులు ఖచ్చితంగా ఏ పూజలో అయినా, ఏ వ్రతంలో అయినా మనము deepanni వెలిగిస్తూ ఉంటాము. అంతేకాకుండా ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, చికాకులు లేకుండా ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందంగా నవ్వుతూ ఉండాలి అని ప్రతి ఇల్లాలు అనునిత్యం కూడా పూజ గదిలో దీపారాధన చేస్తుంది. అలానే అనునిత్యం కూడా మనం deepanni వెలిగించడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది అని శాస్త్రపరంగా కూడా నిరూపించబడింది. అంతేకాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా అనునిత్యం సాయంకాలం మరియు ఉదయం రెండు వేళలా కూడా deepanni వెలిగించినట్టు అయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తానని కూడా చెప్పింది. కాబట్టి ప్రతి మహిళ కూడా అనునిత్యం deepanni వెలిగిస్తూ ఉంటారు. అలానే కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో కొన్ని ప్రత్యేకమైన దీపాలను వెలిగించడం వల్ల సకల సౌభాగ్యాలు, సంపద కలుగుతుంది అని పూర్వీకులు చెబుతున్నారు. అంతేకాకుండా మనకు ఈరోజు ముఖ్యంగా ekadasi, అందులోనూ శుక్రవారము కాబట్టి మహా అద్భుతమైన రోజు అని చెప్పుకోవచ్చు. ఈ అద్భుతమైన రోజున ఈ ఆకులపైన deepanni veligiste మీకు కోరిన కోరికలు తీరి అష్టైశ్వర్యాలతో కలకాలం కూడా వర్ధిల్లుతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు సాయంకాలాన ఈశాన్యం దిశలో ఈ ఒక్క deepanni వెలిగించి చూడండి, సంపదను మీరే చూస్తారు. ఇక మన హిందూ సాంప్రదాయంలో చెట్లను కూడా దైవంగా భావించడం జరుగుతుంది. రావి చెట్టు, మర్రి చెట్టు, అరటి చెట్టు వంటి కొన్ని చెట్లను దైవంగా భావించడం జరుగుతుంది. అందులో ప్రధానమైనది తులసి. ఈ తులసి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిందే. ఖచ్చితంగా తులసి చెట్టును పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా సైన్స్ పరంగా కూడా తులసి అనేది అద్భుత ఔషధ గుణాలు కలిగి ఉన్నది. కాబట్టి తులసి నుండి వచ్చే ఆక్సిజన్ అనేది మానవ శరీరానికి ఎంతో ఉపయోగపడుతుంది. మానవుడు ఆరోగ్యంగా జీవించడానికి తులసి యొక్క వాయువుని కంపల్సరీ పీల్చుకోవాలి. తులసి నుండి వచ్చే వాయువు అనేది మానవునికి ప్రాణవాయువుగా ఉంటుంది. అంతేకాకుండా తులసి ఆకులను అనునిత్యం కూడా ప్రతిరోజు పరిగడుపున రెండు ఆకులను తిన్నా సరే బుద్ధి జ్ఞానం పెరుగుతుంది అని కూడా అంటారు. అంతేకాకుండా దగ్గు సమస్యతో బాధపడుతున్న వారికి కూడా ప్రతిరోజు పరిగడుపున ఐదు ఆకులను తినడం వల్ల దగ్గు సమస్య నుండి ఉపశమనం పొందవచ్చు అని చెబుతున్నారు మన శాస్త్రజ్ఞులు. అంతేకాకుండా తులసి అనేది చాలా ఔషధానికి అలానే ఆరోగ్యానికి ఐశ్వర్యానికి కూడా ఎంతో మంచిది. కాబట్టి ప్రతిరోజు తులసి చెట్టుకి నీరుని పోయడం వల్ల తులసి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాము. ఇక అంతేకాకుండా హిందూ ధర్మంలో ఒక్కొక్క రకమైన దీపానికి ఒక్కొక్క రకమైన ఫలితం కలుగుతుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలా చాలా రకాల దీపాలు ఉంటాయి. ముఖ్యంగా లక్ష్మీదేవికి ఐశ్వర్య దీపం అంటే చాలా ఇష్టం. అందులోనూ shukravaram రోజున లక్ష్మీదేవికి ఐశ్వర్య deepanni ఉప్పుతో veligiste ఎంతో మురిసిపోయి అమ్మవారు వరాలను ఇస్తారు అని చెబుతున్నాయి పురాణాలు. కాబట్టి మీకు వీలున్నప్పుడల్లా ప్రతి shukravaram సాయంకాలాన ఐశ్వర్య deepanni ఉప్పుతో వెలిగించండి. అలా వెలిగించడం వల్ల మీ యొక్క అన్ని సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో అపర కుబేరులు autharu. అలానే ఈరోజు ekadasi, అందులోనూ shukravaram సాయంకాలం వేళన ఈశాన్యం దిశలో ఈ ఇప్పుడు నేను చెప్పబోయే deepanni వెలిగించండి. ఈ deepanni వెలిగించడానికి ముందుగా ఒక రావి ప్లేటు కానీ లేదా ఒక ఇత్తడి ప్లేటును కానీ తీసుకోండి. తరువాత ఒక ఐదు తమలపాకులను తీసుకోండి. మనం తీసుకునే రావి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటు అనేది చాలా నీట్గా శుభ్రం చేసుకొని తుడిచి పెట్టుకోవాలి తడి లేకుండా. తరువాత ఆ ప్లేటు పైన గంధాన్ని పెట్టి పసుపు కుంకుమను కూడా పెట్టాలి. అలానే ఒక ఐదు తమలపాకులను కూడా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. ఆరిన తరువాత దానికి కూడా ఐదు తమలపాకులకి కూడా పసుపు కుంకుమను పెట్టుకోవాలి. తరువాత బియ్యం పిండితో ఒక ప్రమిదను చేసుకోవాలి. ఆ ప్రమిదకు కూడా పసుపు కుంకుమను పెట్టుకోవాలి. తరువాత అందులో రెండు అంటే మనం తమలపాకుల నుండి కాడలను తీసివేయాలి. ఆ కాడలను తీసివేసిన వాటిని ప్రమిద మనం చేసుకున్న బియ్యం పిండి ప్రమిదలో వెయ్యాలి. అందులో ఆవు నెయ్యిని వెయ్యాలి. రెండు పువ్వత్తులను కూడా వెయ్యాలి. తరువాత ఏకవత్తితో కానీ లేదా అగరవత్తులతో కానీ deepanni వెలిగించాలి. ఆ తర్వాత పైనుండి మళ్ళీ కొంచెం ఆవు నెయ్యిని వెయ్యాలి. తరువాత ఆ ప్రమిదకి మళ్ళీ కొంచెం పసుపు కుంకుమను పెట్టాలి. అంటే deepanni వెలిగించిన తర్వాత కూడా కొంచెం పసుపు కుంకుమను మళ్ళీ పెట్టాలి. తర్వాత కొన్ని అక్షింతలను వేసి ఆ దీపం వద్ద కొంచెం బెల్లం ముక్కని కానీ కొంచెం పంచదారని కానీ లేదా క్షీరాన్నాన్ని పెడితే ఇంకా అద్భుతం. ఇలా క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకొని మీ కోరికను మీ సమస్యలను చెప్పుకోండి. భక్తి, శ్రద్ధ, నమ్మకం, శుచి, శుభ్రతతో చేయండి. లక్ష్మీదేవి ఖచ్చితంగా మిమ్మల్ని కరుణిస్తారు. అమ్మవారికి శుచి శుభ్రత అంటే చాలా ఇష్టం. shukravaram రోజు ఎంత నీటిగా ఇల్లుని ఉంచుకుంటే అమ్మవారు అంత తొందరగా ఆకర్షితులు అవుతారు. అంతేకాకుండా అమ్మవారికి ఎరుపు రంగు దుస్తులు అంటే అతి ప్రీతికరం. కాబట్టి shukravaram రోజు ఉతికిన శుభ్రమైన ఎరుపు రంగు దుస్తులను ధరించడానికి ప్రయత్నించండి. అంతేకాకుండా shukravaram రోజున విడిచిన దుస్తులను అస్సలు ధరించకూడదు. అలా చేస్తే అమ్మవారికి చాలా కోపం వస్తుంది. కాబట్టి ఇంటిల్లిపాతి అందరూ కూడా ఉతికిన మంచి వస్త్రాలనే shukravaram రోజు ధరించాలి. ఇక shukravaram రోజున శుచిగా స్నానాన్ని చేసి వంటను ఆచరించాలి. అలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ వంటల్లో ఎక్కువగా రుచులు కూడా ఉంటాయి. ఇక మీ వంటలు అనేవి పవిత్రమవుతాయి. అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇలా నేను చెప్పినట్టుగా ఈశాన్యం దిశలో deepanni వెలిగించి మీ కోరికను చెప్పుకోండి. కంపల్సరీ మీ యొక్క సమస్య అనేది తీరుతుంది. శాస్త్రపరంగా లక్ష్మీదేవి పూజలు అనేవి రాత్రి సమయంలో చేస్తేనే ఎక్కువ ఫలితం వస్తుంది అని పరిగణించబడింది. కాబట్టి రాత్రి వేళలోనే చేయాలి.